Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health సైన్సెస్కి సంబంధించినటువంటి BSc Nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి సో ఫేజ్ 1 యొక్క సీట్ అలాట్మెంట్స్ అయితే మనకు వచ్చేసిన అనమాట. దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే మనం ప్రీవియస్గా పాస్ట్ వీడియోలో చూసాం. సో that's okay. ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటి అంటే మనము ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాం. ఫర్ that ఇంకా మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టేసుకోండి. సో ఫ్రెండ్స్, చూస్తే కనుక మనకి సో ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే సీట్లు వచ్చేసినాయో వాళ్ళందరికీ రిపోర్టింగ్ చేయడానికి అయితే డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేశారు. సో మనం కనుక చూస్తే కనుక దీనికి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చేసి 27th of October రోజున అయితే మనకు రావడం జరిగింది. సో that's okay. మనం చూస్తే కనుక ఇక్కడ మీరు చూసుకోవచ్చు, admission into BSc nursing 2025-26 phase 1 counselling and competent authority కూడా ఎవరికైతే సీట్స్ అయితే వచ్చినాయో.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్కి సెపరేట్గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో వాళ్ళందరూ మొంత సైక్లోన్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా అంటే దాంట్లో దాని ప్రభావం పట్ల మనకైతే డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా వాళ్ళైతే పేర్కొనడం జరిగింది. 31st of October వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఇవాళ చూస్తే ఇవాళ 31st అనమాట. సో వెదర్ కొంచెం సహకరిస్తున్నట్టుగా అనిపిస్తే కనుక సో మీరు సురక్షితంగా ఉన్నారు అని అనిపిస్తే డెఫినెట్గా మీరైతే బయటకు వచ్చేసి మీరైతే ఈ యొక్క ఏదైతే రిపోర్టింగ్ ఉందో రిపోర్టింగ్ చేసేయండి. ఎందుకంటే సో if in case మీరు రిపోర్ట్ చేశారనుకోండి, సో ఆ యొక్క సీట్ అనేది కన్ఫర్మ్ అయిపోయి ఉంటుంది, సేఫ్ సైడ్ ఉంటుంది. If in case second ఫేజ్లో సీట్ రాలేదు అంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అలానే ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు రావచ్చు. లేదు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ నాకు నచ్చలేదు, నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో సీట్ డెఫినెట్గా వేరేది కావాలి అనేసి అనుకుంటే రిపోర్ట్ చేయకపోయినా పర్లేదు, మీరు సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. లేదు నేను అనుకుంటున్నాను లైక్ దీనికంటే బెటర్ కాలేజ్ కావాలనుకుంటే రిపోర్ట్ చేయండి. రిపోర్ట్ చేసి ఏమంటే ఈ యొక్క కాలేజ్ వస్తుంది, దీనికంటే బెటర్ కాలేజ్ ఆప్షన్లో ఇస్తే రావచ్చు రాకపోవచ్చు కదా. సో అందుకొరకు సేఫ్ సైడ్ ఉండాలి అంటే మీరు రిపోర్టింగ్ చేయొచ్చు, ఓకేనా. సో ఈ రకంగా ఉంటుంది. రిపోర్ట్ చేయకపోయినా పర్లేదు, మీకు సీట్స్ అయితే వస్తాయన్నమాట, డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. So this is all about phase 1 యొక్క రిపోర్టింగ్స్ అనమాట. ఇవాళ లాస్ట్ డేట్ కాబట్టి నేను అందుకే మళ్ళీ రిమైండ్గా ఉంటుందని చెప్పేసి రిమైండ్ అయితే చేస్తున్నాను. సో డెఫినెట్గా మీరైతే ఇంకా ఎవరైతే రిపోర్ట్ చేయలేదో సో చేయాలి అనుకుంటున్నారో మీరు చేసేయండి, ఓకేనా. So that's it friend, thank you for watching.